హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చెప్పాను కదండి ఆంధ్ర వెళ్తున్నాము అని. తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో అయితే దిగామండి, ఆంధ్ర వచ్చేసాము. మాకు ఝాన్సీ నుంచి మార్నింగ్ 11:40కి తాడేపల్లిగూడెం వరకు ట్రైన్ ఉందండి. మేము ఝాన్సీలో ఏ టైంకి అయితే ఎక్కుతామో ఇంచుమించు అదే టైంకి తాడేపల్లిగూడెంలో అయితే దిగుతామండి. అంటే 24 అవర్స్ ట్రైన్ జర్నీ ఉంటుంది. తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత మేము ఇక్కడి నుంచి ఆటోలో మా ఊరైతే వెళ్తామండి. అంటే పాలకొల్లు వెళ్తాము. లాస్ట్ టైం నేను ఆంధ్ర వచ్చినప్పుడు ఈ తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ ఇవన్నీ చూసి కొంతమంది మీది తాడేపల్లిగూడెమా, తాడేపల్లిగూడెంలో మీరు ఎక్కడుంటారు అని అడిగారండి. మాది తాడేపల్లిగూడెం కాదు, మాకు అక్కడ వరకే ట్రైన్ వస్తుందన్నమాట. అక్కడి నుంచి రాజమండ్రి అలాగే వైజాగ్ వెళ్ళిపోతుంది ఆ ట్రైన్. అందుకని మేము తాడేపల్లిగూడెంలో దిగిపోయి అక్కడి నుంచి ఆటోలో మా ఊరు వెళ్తాము. ఆంధ్ర రాగానే ఏదో ఒక తెలియని ఆనందం అయితే ఉంటుంది కదండి. ఇది దూరంగా ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. దూర ప్రాంతాల్లో ఉండి మన ఊరు వచ్చినప్పుడు ఈ భావన చాలామందికి ఉంటుందండి. ఈ పచ్చని పొలాలు, ఈ ప్రకృతి ఇవన్నీ కూడా చూసినప్పుడు ఇది నా ఊరు, వీళ్ళంతా నా వాళ్ళు అనే భావన ఉంటుంది. మనసుకి ఏదో తెలియని ఆనందం అయితే ఉంటుంది కదండి. అలాగే మన వాళ్ళందరూ మన కోసం ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ఎప్పుడెప్పుడు కలుద్దామా, ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని ఉంటుంది కదండి. మేము ఝాన్సీ నుంచి ఆంధ్ర వస్తున్నాము అంటేనే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఆ ముందు రోజు నుంచే మాకు అస్సలు నిద్ర పట్టదు. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ట్రైన్ ఎక్కేస్తామా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఆంధ్ర ఎప్పుడు వచ్చినా సరే ఇంటికి వెళ్ళే దారిలో ఈ విధంగా కోకోనట్ వాటర్ కానీ చెరుకు రసం కానీ తాగుతామండి. అందులోనూ ఇప్పుడు ఎండలు బాగా మండిపోతున్నాయి కదా, ఆంధ్రాలో చాలా ఉక్కపోతుంది. యూపీలో ఇంకా స్టార్ట్ అవ్వలేదండి ఉక్కపోత, ఉడుకు ఇవన్నీ కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఆంధ్రాలో అయితే చాలా ఉడుకుగా ఉంది కదా, ముందే దాహం వేసేసింది. ఇంకా వెళ్ళే దారిలో మా పిల్లలిద్దరూ కోకోనట్ వాటర్ తాగుతున్నారు. మామయ్య గారు చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఊరు వెళ్తున్నామండి. ఈసారి ఊరు వస్తున్నప్పుడు ఆనందంతో పాటుగా బాధ కూడా ఉందండి. మేము వెళ్ళేసరికి మావయ్య గారు ఉండరు అనే బాధ కూడా ఉంది. మేము మూడో నెలలోనే రావాలి అనుకున్నామండి మావయ్య గారు చనిపోయిన తర్వాత. అయితే పిల్లలకి అప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ ఉండటం వల్ల రావడం కుదరలేదు. అందుకని ఇప్పుడు ఐదో నెలలో అయితే వచ్చాము. ఇప్పుడు కూడా పిల్లలకి లీవ్స్ అయితే లేవండి. ఒక 1 వీక్ లీవ్ పెట్టుకుని వచ్చాము. 5 నెలలు అయిపోయింది కదండి. మాకు కూడా ఇంటి మీద బెంగ వచ్చేసింది. అలాగే అత్తమ్మ అమ్మమ్మ కూడా మా మీద చాలా బెంగ పెట్టేసుకున్నారండి. మేము రాగానే మమ్మల్ని పట్టుకుని చాలా ఏడ్చేశారు.
మావయ్య గారు లేకుండా ఫస్ట్ టైం వచ్చాము కదండి. ఆయన లేని లోటు మాకు అడుగడుగునా కనిపించింది. మేము తాడేపల్లిగూడెంలో దిగిన తర్వాత 4-5 సార్లు ఫోన్ చేసేవారండి. ఏ ఊరు దగ్గర ఉన్నారు, ఇంకా ఎంతసేపు పడుతుంది రావడానికి, ఇట్లా 4-5 సార్లు ఫోన్ చేసేవారు. మేము ఎప్పుడు ఆటో దిగుతామా అని రోడ్డు పైనే నుంచిని వెయిట్ చేస్తూ ఉండేవారండి. అవన్నీ గుర్తొచ్చి మాకు కూడా చాలా చాలా ఏడుపు వచ్చేసింది. ఆంధ్ర వెళ్తున్నాను అంటే షార్ట్స్లో sabari ammamma ఏం చేస్తుంది, sabari ammammaని చూపించండి అని అడిగారు కదండి. చూడండి అమ్మమ్మ ఎలా అయిపోయిందో. మావయ్య గారు చనిపోయిన తర్వాత చాలా బెంగ పెట్టేసుకుందండి. అస్తమాను ఏడుస్తూనే ఉంటుంది మావయ్య గారిని తలుచుకుని. మేము వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని పట్టుకుని చాలా ఏడ్చేసిందండి అమ్మమ్మ. నోటి మాటతో ఓదారిస్తే తీరిపోయే బాధ కాదండి అమ్మమ్మది, కడుపు కోత. మావయ్య గారంటే అమ్మమ్మకి పంచప్రాణాలు. మేము ఎంతమంది ఉన్నా సరే అమ్మమ్మకి మావయ్య గారి లేని లోటు తీర్చలేము. ఇప్పుడిప్పుడు అమ్మమ్మ కొంచెం ధైర్యంగానే ఉంటుందండి. ఎందుకంటే అమ్మమ్మకి చాలామంది మనవలు, మనవరాలు, ముని మనవలు, అనుమనవరాలు కూడా ఉందండి. మేము ఒక్కలమే కొంచెం దూరంగా ఉంటున్నాము. మిగిలిన వాళ్ళందరూ కూడా ఊర్లోనే ఉంటారండి. ప్రతిరోజు అమ్మమ్మని కలుస్తారు, ధైర్యం చెప్తూ ఉంటారు. వాళ్ళందరినీ చూసి కొంతవరకు తన బాధనైతే మర్చిపోగలుగుతుంది. అమ్మమ్మతో వీడియోస్ చేయండి అని అడిగారు కదండి. సో తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. అమ్మమ్మకి ఉన్న మనవలు, మనవరాళ్ళు వీళ్ళందరి గురించి కూడా చెప్తాను. వీడియోస్ని రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇక మేము ఫ్రెష్ అయిపోయి స్నానాలు అవి చేసేసి నేను అట్లా పెరట్లోకి అయితే వచ్చానండి. ఏమేమి మొక్కలు ఉన్నాయా ఏంటి అని చూద్దామని. మేము ఎప్పుడు వచ్చినా మా పెరటి జామకాయలు మా కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఎప్పుడు చెట్టు నిండా కాయలు ఉంటాయండి జామకాయలు. మేము వచ్చినప్పుడైతే ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి. మావయ్య గారు ఉన్నప్పుడు మేము వస్తున్నాము అంటే ఒక 1 వీక్ ముందు నుంచే జామకాయల్ని ఎవరిని కొయ్యనిచ్చేవారు కాదండి. మా పిల్లలు వస్తున్నారు తింటారు, ఎవరు కొయ్యొద్దు అలా ఉంచండి అని అంటూ ఉండేవారంటండి. సో అవన్నీ కూడా ఇలాంటప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. మావయ్య గారు చనిపోయినప్పుడు ఆ కార్యక్రమాలు అవన్నీ కూడా చేయడం కోసం పెరట్లో ఉన్న కూరగాయ మొక్కలు, చాలా రకాల మొక్కలు అవన్నీ కూడా తీసేసి క్లీన్ చేసేసారండి. తర్వాత అత్తయ్య గారు వంగ మొక్కలు అవన్నీ కూడా పెట్టారంట, చాలా బాగా వచ్చాయి. ఈ వెజిటేబుల్ సీడ్స్ అంటే వంగ విత్తనాలు, బీర విత్తనాలు ఇవన్నీ కూడా మేము లాస్ట్ టైం యూపీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చామండి. అక్కడి సీడ్స్ ఇక్కడ చాలా బాగా వచ్చాయి. ఇవి చిన్న చిన్న వంకాయలండి, గుత్తు వంకాయలు అనమాట. ఇంటికి ఎవరు వచ్చినా తీసుకువెళ్తున్నారంట, చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక్కడ టమోటాలు కూడా ఉన్నాయండి. బీరపాదు కూడా పెట్టారు, చిన్న చిన్న బీరకాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. అలాగే చిక్కుడు పాదు కూడా ఉంది. నెక్స్ట్ వీడియోస్లో అవన్నీ కూడా చూపిస్తాను. మావయ్య గారికి మొక్కలంటే చాలా ఇష్టం అండి. మావయ్య గారు ఉన్నప్పుడు పెరట్లో చాలా రకాల వెజిటేబుల్స్ ఉండేవి.
ఇప్పుడైతే అంతగా మొక్కలు ఏవి లేవండి. వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఈ మొక్కలన్నీ కూడా పెట్టాలి. మేము ఫ్రెష్ అయిపోయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చామండి. మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు మా ఇంటి పక్కనే ఉంటుంది. ఆడపడుచు అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క అండి. మా ఇంటి పక్కనే ఉంటారు. వాళ్ళు ఉండటం వల్లనే మేము ధైర్యంగా యూపీలో ఉండగలుగుతున్నామండి. అత్తయ్య గారిని, అమ్మమ్మని, మామయ్య గారు ఉన్నప్పుడు మామయ్య గారిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. అలాగే అమ్మమ్మ వాళ్ళ పుట్టిల్లు, మా అత్తయ్య గారి పుట్టిల్లు కూడా ఇదే ఊరండి. అందరూ దగ్గర దగ్గరలోనే ఉంటారు. ఎవరికి ఏమొచ్చినా అందరూ ఒకటి అవుతారండి. ఆ ధైర్యంతోనే మేము యూపీలో ఉండగలుగుతున్నాము. ఇక్కడ మా ఆడపడుచు మేము వస్తున్నామని చికెన్ కూర, గారెలు, చేపల పులుసు, బిర్యానీ చేసిందండి. ఫుల్గా తినేసాము. తిన్న వెంటనే మేము నర్సాపురం అయితే వెళ్ళిపోవాలండి అన్నయ్య వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మేము వెళ్ళిన రోజున ఊర్లోకి అమ్మవారిని తీసుకొస్తున్నారండి. మా ఊరి గ్రామ దేవతని ఊర్లోకి తీసుకొచ్చిన తర్వాత ఒక 20-25 డేస్ ఉంచి తర్వాత జాతర చేసి అమ్మవారిని పంపిస్తారండి. అమ్మవారిని తీసుకొచ్చే టైంలో ఆ ఊరి ఆడపడుచులు ఊర్లో ఉంటే గనక జాతర అయ్యే వరకు ఊర్లోనే ఉండాలండి, ఎక్కడికి వెళ్ళకూడదు. ఆ రూల్ ఉందన్నమాట. అయితే సాహితీ ఇక్కడ ఈ ఊరు ఆడపడుచు కదండి, సాహితీ అమ్మవారిని తీసుకొచ్చే టైంలో ఉంటే గనక జాతర వరకు ఉండాలి. మేమైతే జాతర వరకు ఉండలేమండి, 1 వీక్లోనే వెళ్ళిపోవాలి కదా. సో అందుకని అమ్మవారిని ఊర్లోకి తీసుకొచ్చే లోపే మేము ఈ ఊరు దాటి వెళ్ళిపోవాలన్నమాట. ఆఫ్టర్నూన్ 3 తర్వాత అమ్మవారిని ఊర్లోకి తీసుకొస్తారండి. మాకు భోజనాలు ఇవన్నీ అయ్యేసరికి 2 o'clock అయిపోయింది. ఇంకా భోజనాలు చేసిన వెంటనే అమ్మమ్మ నర్సాపురం మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పింది. భోజనాలు చేసి నర్సాపురం అయితే బయలుదేరిపోయామండి. పుట్టింటి వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక బ్యూటిఫుల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.